జూన్ నాలుగో తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కోరారు. సర్పవరం జంక్షన్ సమీపంలోని స్పందన ఫంక్షన్ హాల్లో కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిధిలోని రాజకీయ నాయకులు, పార్టీ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల code section one forty four thirty police చట్టం జిల్లాలో జూన్ ఆరు వరకు అమల్లో ఉంటుందని, కౌంటింగ్ ప్రశాంతంగా జరిగేలా చూడాలని కోరారు. ముందస్తు అనుమతి లేకుండా విజయోత్సవ ర్యాలీ నిర్వహించొద్దన్నారు. ఈ సమావేశంలో Kakinada D S P Hanumantharao, Kakinada rural C I Srinivas, Sarpavaram C I Y R K Srinivas, rural circle పరిధిలోని ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు మనకి కౌంటింగ్ రోజు జరుగుతున్న జూన్ ఫోర్త్ జరగబోతున్న కౌంటింగ్ రోజు ఎలాంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలి, మన వన్ ఫార్టీ ఫోర్ చట్టం కానీ పోలీస్ యాక్ట్ ముప్పై చట్టం కానీ అమల్లో ఉండడము, అదేవిధంగా ఇప్పుడు ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఆల్ పార్టీ లీడర్స్తో పాటు మనం మీటింగ్ ఈరోజు కండక్ట్ చేశాము. సో పోలింగ్ రోజు ఎలాంటి ప్రశాంత వాతావరణంలో పోలింగ్ రోజు మన కాకినాడ డిస్ట్రిక్ట్ జరిగిందో అదేవిధంగా కౌంటింగ్ రోజు కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి మనం వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ అడగడం జరిగింది. అది కాకుండా మనం కూడా పోలింగ్ డే కౌంటింగ్ డే రోజు కావాల్సిన బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా మేము చేసుకోవడం జరిగింది. ఆ మెయిన్ పర్పస్ మన ఆల్ పార్టీస్తో పాటు కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా కౌంటింగ్ రోజు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో పాటు.